చూసిన వాళ్ళు ఎంత గట్టి పోటీ, వాళ్ళు మనం గట్టి పోటీగా మనం ఎదుర్కొన్నాం అనేది. ఎందుకంటే రూలింగ్ పార్టీలో ఉన్నారు, 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి ఒక్కరిని మనం వీళ్ళతో పోయి మాట్లాడి వచ్చినామంటే మళ్ళీ మనం వచ్చినా కూడా వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళతో మాట్లాడతారు. మీరు ఎట్లా చేస్తారు, అట్లా మీకు రేపు పొద్దున అదొద్దా ఇదొద్దా ఇదా అదా అని చెప్పి వాళ్ళకు ఒత్తిడి చేసేటటువంటి ప్రయత్నాలు చేసి ఇట్లా అనేక రకాలుగా అనేక నియోజకవర్గాల్లో కూడా మనం ఎదుర్కొన్నటువంటి గట్టి పోటీకి వాళ్ళు పూర్తిగా ఎట్లా ఇక్కడ ఓడించాలనేటువంటి ప్రయత్నం తీవ్రంగా చేశారు. అయినప్పటికీ కూడా కార్యకర్తలందరూ మూకుమ్మడిగా నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, ఈ పార్లమెంట్ సీటు మనం గెలవాలని ప్రతి బూత్ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త కూడా ఒక కమిట్మెంట్ తో పనిచేసినందుకే అంత గట్టి పోటీ ఉన్నా మనం ఈ యొక్క ఎన్నికల్లో విజయం సాధించాం. వాళ్ళకున్న అడ్వాంటేజ్ వాళ్ళకునే, మనకున్న అడ్వాంటేజ్ మనకున్నది. వాళ్ళు రూలింగ్ పార్టీలో ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నాడు. మనం కేంద్రంలో రూలింగ్లో ఉన్న మన ప్రధానమంత్రి మోదీ కావాలన్నారు. ఇక్కడ మనం అందరి ప్రజలతో మనకు సంబంధాలు ఉన్నాయి. ఈ రకంగా మనం ఈరోజు మంచిగా ఈ స్థానాన్ని గట్టి పోటీ ఎదుర్కొన్నప్పుడు కూడా విజయం సాధించగలిగినాం. ముఖ్యంగా నారాయణపేటలో దాదాపు 20,000 మెజార్టీ ఇచ్చిన నారాయణపేట నియోజకవర్గం.
बोलो महालक्ष्मी माता की जय।
तामग्निवर्णां
तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टां दुर्गां देवीं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः।